నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. SET exam రాయబోతున్నటువంటి aspirants ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best. అదే రకంగా SET exam అనేటువంటిది ఎలాగైనా క్వాలిఫై కావాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేపర్ 1కి సంబంధించింది చాలా ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది మనం చేయడం అనేటువంటి జరిగింది మన ఛానల్ నుంచి. దాదాపు దానికి సంబంధించిన PDF అనేటువంటిది కూడా మీ అందరికీ నేను పంపించడం అనేటువంటి జరిగింది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో. అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్ ప్రకారము అన్న మేము టైం సరిపోలేదు, కరెక్ట్ ప్లాన్ చేసుకోలేదు, ఎందుకంటే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఊర్లో వెళ్ళాము, చదవలేకపోయాము. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎగ్జామ్ రాస్తున్నాం కాబట్టి ఎలాగైనా క్వాలిఫై కావాలి కాబట్టి ఎలాగో మేము చదివాము, ఒక 50%, 60%, 70% చదివాము, మిగతా సిలబస్ అనేటువంటిది చదవలేదు. మరి ఏ రకంగా మనము ఆ ఎగ్జామ్లో మనము ఏ రకంగా ఆన్సర్స్ చేయాలి, ఏమైనా ట్రిక్స్ అండ్ టిప్స్ అనేటువంటిది ఉంటే చెప్పండి అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎనీహౌ అన్ని చదివి వెళ్ళడమే ముఖ్యమైనటువంటి పని, కానీ వీలు కాలేదు కాబట్టి కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ అనేటువంటిది మనము చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అయితే వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి, అదేవిధంగా లైక్ ఇవ్వండి. అదేవిధంగా కింద హై బటన్ కనిపిస్తుంది మీకు, ఆ హై బటన్ పైన క్లిక్ చేస్తే తప్పకుండా మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఏది ఏమైనా మీ అందరికి కూడా ఆల్ the best చెప్తున్నాను. ఎందుకంటే నేను జర్నీలో ఉన్నాను, కొద్దిగా టైం సరిపోలేదు కాబట్టి ఈరోజు నేను వీడియో చేయలేకపోయాను మీకోసం. సో ఏది ఏమైనా ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి విషయం ఏంటంటే ఉన్నటువంటి ఈ సమయంలో మనము 50%, 60% ఆన్సర్స్ అయితే చేయగలుగుతాము. రిమైనింగ్ ఒక 30%, 40% అనేటువంటిది కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. అయితే దాంట్లో మొదటగా మన క్వశ్చన్ పేపర్ అనేటువంటిది అంటే డిస్ప్లే అయినప్పుడు, CBT exam కాబట్టి డిస్ప్లే అయినప్పుడు దాంట్లో మనకు తెలిసిన క్వశ్చన్స్ అన్నీ కూడా ఆన్సర్స్ అనేటువంటిది చేయాలి. Okay, first paper, second paper మనకు తెలిసిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆన్సర్స్ అనేటువంటిది చేయాలి. ఓకే, చేసిన తర్వాత ఎగ్జాంపుల్ ఒక మనకు 50 బిట్స్ అనేటువంటిది ఫస్ట్ పేపర్లో ఉంటాయి. అంటే each one question carry 2 marks, 2 మార్కులు ఉంటుంది కాబట్టి అయితే ఒక 50 క్వశ్చన్లో మీకు ఒక 30 క్వశ్చన్స్ వరకు వచ్చినాయి చేయగలిగారు. రిమైనింగ్ 20 క్వశ్చన్స్ అనేటువంటిది ఏ రకంగా చేయాలి అనేటువంటిది ఏ రకంగా ఆలోచించాలి, అసలు నాకేం తెలియడం లేదు, ఏ రకంగా మనం ఆన్సర్ చేయాలనేటువంటిది కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ అనేటువంటిది మీతో షేర్ చేసుకుంటున్నాం. అయితే దీంట్లో భాగంగానే కొద్దిగా ఆలోచన చేస్తే వాటిని కూడా దాదాపుగా ఒక 50 నుంచి 60% మనం ఆన్సర్ చేయడానికి, గెస్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి చూసినట్టయితే గతంలో అనేక పేపర్లు మనం చూసినట్టయితే దాంట్లో వివరాలు కూడా అనేక రకాలుగా ఉంటాయి. బట్ ఒకసారి ఏం తెలియనప్పుడు వదిలిపెట్టేదానికంటే ఏదో ఒకటి పెట్టేదానికంటే ఈ రకంగా ప్రయత్నం చేయండి ఇప్పుడు చెప్పేటువంటి విషయాలపైన.
ఎగ్జాంపుల్, ఒక క్వశ్చన్స్ ఇచ్చారు, ఒక క్వశ్చన్ ఇచ్చారండి. ఆ క్వశ్చన్లో మనకు ఆప్షన్స్ ఇచ్చారు, ఏ బి సి డి అని ఆప్షన్స్ ఇచ్చారు. ఆ ఆప్షన్లలో ఒక క్వశ్చన్కు ఉన్నటువంటి ఈ 4 ఆప్షన్లో ఏదైతే పెద్దగా ఉన్నటువంటి ఆప్షన్ ఉందో, అయితే తెలియనప్పుడు మాత్రమే ఇది నేను చెప్పేటువంటిది. మీకు ఒకటోది తెలుసు ఇది కాదని, రెండోది ఇది కూడా కాదని, అదేవిధంగా మూడోది నాలుగో దాంట్లో తెలియదు. ఆ తెలియనప్పుడు మాత్రమే చేయాలి. లేకుంటే అసలు ఆ క్వశ్చన్ నేను చదవనే లేదు, అసలు దాని గురించి నాకు నాలెడ్జే లేదు అనే సందర్భాల్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. ఏదైతే ఆప్షన్స్ ఉన్నాయో ఏ బి సి డి ఆప్షన్లలో కొద్దిగా పెద్దగా ఉన్నటువంటి లైన్ ఆప్షన్ ఏదైతే ఉందో అది ఆన్సర్ కావడానికి ఒక 60% అవుతుంది. 60% మాత్రమే చెప్తున్నా. కాబట్టి గతంలో కూడా మీరు చూశారు అనేక పేపర్లు, చూడండి కావాలంటే. అంటే ఒక క్వశ్చన్స్ ఇస్తారు, ఆ క్వశ్చన్లో ఏబిసిడి ఆప్షన్లలో పెద్దగా ఉన్నటువంటి ఆప్షన్స్ ఏదైతే ఉందో అది ఆన్సర్ కావడానికి అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఇది మొదటి టెక్ నేను చెప్పేటువంటిది. రెండోది చెప్తున్నా, ఏదైనా మరొక క్వశ్చన్ ఇచ్చినప్పుడు దాంట్లో ఇయర్స్ ఇచ్చారు, అంటే వందే మాతర ఉద్యమము ఎప్పుడు జరిగింది అనేటువంటిది ఇచ్చారు. లేకుంటే మనకు కామన్గా ఉన్నటువంటి దాంట్లో sustainable development come into existence అంటే ఎప్పుడు అమల్లోకి వచ్చింది అనేటువంటిది ఇచ్చారనుకోండి. అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఎప్పుడు అమల్లోకి వచ్చారు? ఆప్షన్ 1 ఫస్ట్ ఏ ఇస్తారు ఆప్షన్ 1997, తర్వాత 1987, తర్వాత 1992, తర్వాత 1990, 4 ఆప్షన్స్ ఇచ్చారు. అలాంటి సందర్భాలలో మనం ఏం చేయాలంటే హయ్యెస్ట్ ఉన్నటువంటిది 1997 కావచ్చు, లోయెస్ట్ ఉన్నటువంటిది కావచ్చు. ఓకే, అంటే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో మనము ఎక్స్పెక్ట్ చేయాలి. అంటే 1987 కంటే ముందు 1982 ఇచ్చాడు అనుకోండి, 1982 అక్కడ 1997, ఈ రెండు తీసేసి మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఇయర్స్ ఉన్నాయో అవి ఆన్సర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్ లక్ష్యాలు ఎన్ని అనేటువంటిది ఇచ్చాడు అనుకోండి. ఆయన 16 ఇస్తాడు, 17 ఇస్తాడు, 18 ఇస్తాడు, 19 ఇస్తాడు. ఓకే, 16, 17, 18, 19. 16 తీసేస్తున్నా, 19 తీసేస్తున్నా. ఓకే, 17 అన్నా ఉండాలి, 18 అన్నా ఉండాలి, అట్లా గెస్ చేయడానికి. అర్థమైందా? అంటే మనకు ఇక్కడ ఎన్ని అండి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఎన్ని ఉన్నాయి మనకు? 17 ఉన్నాయి అన్నట్టు. కాబట్టి ఈ రకంగా అంటే లోయెస్ట్ ఇయర్ హైయెస్ట్ ఉన్నటువంటి ఇయర్ ఏదైతే ఉన్నాయో అవి ఆన్సర్ కావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సంఖ్యలలో వచ్చినప్పుడు కానీ మనకు 16, 17, 16, 17, 18, 19 ఉన్నప్పుడు 16 వదిలిపెడుతున్నాము, 19 వదిలిపెడుతున్నాము, మధ్యలో ఉన్నటువంటి ఆన్సర్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇది 60-70% మాత్రమే మిత్రులారా, జాగ్రత్తగా గమనించండి. ఈ ట్రిక్ కూడా ఎక్కడ ఉపయోగించాలి? నాకు ఏమీ తెలియనప్పుడు, అసలు దాని గురించి నేను చదవనే లేదు, ఎగ్జామ్ అనేటువంటిది ఏదో ఒకటి పెట్టేదానికంటే ఈ రకంగా పెట్టాలనే ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రమే ఈ రకంగా చదవాలి, పెట్టాలి ఆప్షన్స్ కూడా. అదే రకంగా మరొక ట్రిక్ చెప్తున్నాను.
మనము క్వశ్చన్ చదివినప్పుడు ఓకే, ఆ క్వశ్చన్ అనేటువంటిది తెలుగులో ఇంగ్లీష్లో బోత్ మీడియాలో ఉంటే తప్పకుండా తెలుగులో చదివినప్పుడు అర్థం కాకుంటే 100% అది ఇంగ్లీష్లో కూడా కీవర్డ్ అనేటువంటిది ఎక్కడైనా ఉంటుందా అనేటువంటిది ఐడెంటిఫై చేయండి. చాలా సందర్భాల్లో కీవర్డ్ అనేటువంటిది క్వశ్చన్లో ఇంగ్లీష్లో మనకు ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా ఉందా లేదా అనేటువంటిది ఒక్కసారి పరిశీలన చేస్తే ఒక్కొక్కసారి అందులోనే కీవర్డ్ అనేటువంటిది అంటే దాని ఆధారంగా చేసుకొని మనం ఆన్సర్స్ అయితే చేయొచ్చు. కాబట్టి ఆ రకంగా కూడా మనం ప్లాన్ అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను చెప్పేటువంటిది మీకు క్వశ్చన్స్ పైన అవగాహన ఏమీ లేదు, ఏం చదవలేదు నేను అని చెప్పే సందర్భాలలో మాత్రమే చెప్తున్నా. మళ్ళీ వేరే రకంగా నెగిటివ్గా తీసుకోరాదు. అంటే ఏం తెలియనప్పుడు ఏం చేయాలా, ఎలా పెట్టాలి ఆన్సర్ అని చెప్పేదానికంటే కొంతమంది మళ్ళీ చెప్తున్నా, క్వశ్చన్ అంటే వాడు క్వశ్చనే చదవడు తమ్ముడు, ఓకే, ఆ క్వశ్చనే చదవడు, టిక్ చేసుకుంటూ పోతాడు. అది చేసేటప్పుడు కూడా నేను చెప్పేది పాటించండి అని చెప్తున్నా, అంతే. అర్థమైందా మిత్రులారా? కాబట్టి ఆ రకంగా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. తెలియనప్పుడు మాత్రమే చేయాలని చెప్తున్నా అది కూడా నేను. సో మరొక రకమైనటువంటి విషయం ఏంటంటే చాలామంది ఆస్పిరెంట్స్ ఫస్ట్ మనకు అంటే నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి దానికి దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చెప్తున్నాను. నెగిటివ్ మార్క్స్ ఉన్నప్పుడైతే మీ ఇష్టం, యాజ్ your wish, కాబట్టి మీ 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 ఇష్టం అండి అది. కాబట్టి ఈ రకమైనటువంటి దృష్టికోణంతో మనం ఉంటే కొద్దిగా మనము క్వాలిఫై అంటే మనం చదివిన దానికి వెళ్ళి మనం చదవనటువంటి సిలబస్ కూడా కొద్దిగా మనకు స్కోరింగ్ అనేటువంటిది చేయగలిగితే మనం 100% క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇవన్నీ పాటించండి, తప్పకుండా అన్ని చదివిపోవాలి. చదివిపోలేనప్పుడు మాత్రమే ఇవి చేయండి అనేటువంటిది నా యొక్క బెస్ట్ సజెషన్ మీకు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుందని, అదే రకంగా ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. SET కానీ, నెట్ కానీ, టెట్ కానీ, డిఎస్సి కానీ, సీటెట్ కానీ ఏదైనా సరే 100% గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి తెలంగాణలో ఏది వచ్చినా మీ అందరికీ నేను తెలియజేస్తాను. సో వాటన్నిటి కోసం మన ఛానల్ని మీరు తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. Jai Hind.